అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలోని ఉపమాక శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఫిబ్రవరి 27న స్వామివారి వార్షిక కళ్యాణం జరగనుంది. ఈ సందర్భంగా వేలాదిగా భక్తులు హాజరయ్యే అవకాశం ఉండడంతో ఆలయ అధికారులు విస్తృతంగా ఏర్పాట్లు చేస్తున్నారు. రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత ఈరోజు ఆలయాన్ని దర్శించి వార్షిక కళ్యాణ ఏర్పాట్లపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని శాఖల సమన్వయంతో పనిచేయాలని ఆమె ఆదేశించారు. అనకాపల్లి జిల్లాలో టీటీడీ ఆధ్వర్యంలో ఉన్న ఏకైక ఆలయం ఉపమాక శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయమేనని మంత్రి గుర్తు చేశారు. 5,34,00,000 రూపాయలతో ఆలయ అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయని తెలిపారు.
అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్తో బెస్ట్ వేలో అక్కడ కూడా మనం చేయగలిగాం. అవే కాకుండా ఇంకెక్కడ మనకి శివరాత్రి మహోత్సవాలు కానివ్వండి, వచ్చే శివరాత్రి మహోత్సవాలు కానివ్వండి, ఎక్కడైనా ఏ ప్రొటెక్షన్ కానీ వాళ్ళ సేఫ్టీ మెజర్స్ కానీ మనం పాటించుకోవాలి. At the same time sanitation department ఏం చేయాలి, అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ ఏం చేయాలి, ఇవన్నీ కూడా ఒక ప్రాపర్గా ఒక
మా అందరికీ నమస్కారం. మన కల్కి వెంకటేశ్వర స్వామి ఉపమాక వెంకన్న స్వామి కళ్యాణ మహోత్సవం 27వ తారీఖు ఫిబ్రవరి తారీఖున జరగనుంది. అది దానికి సంబంధించి ఈ రోజు ఒక ప్రిపరేటరీ మీటింగ్ కూడా ఈ రోజు ఇక్కడ కండక్ట్ చేసుకోవడం జరిగింది ఉపమాక వెంకన్న ఆలయం ఆవరణలో. దాంతోపాటు మాఘ పౌర్ణమికి సంబంధించి ఈ సీ కోస్ట్ లో రేవు పోలవరం, పెంటకోట, రాజేపేట ఏరియాలో సుమారుగా లక్షలాది మంది భక్తులు వచ్చి స్నానం ఆచరించడం అనేది ఒక సంప్రదాయంగా ఉంది. ఈ రెండింటి విషయం గురించి ఈ రోజు ఇక్కడ ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఉపమాక వెంకన్న స్వామి ఆలయం అంటే చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఆ కళ్యాణ మహోత్సవాన్ని చాలా అంగరంగ వైభవంగా జరిపించడం అనేది మనకందరికీ ఆనవాయితీ. 2014లో గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత ఒకసారి టెంపుల్ కి రావటం, సార్ టెంపుల్ ని చూసి చాలా మంచి టెంపుల్, దీన్ని డెవలప్ చేయాలని చెప్పి ఆ రోజు నిర్ణయించుకొని సుమారుగా 10 ఎకరాల పైన ఇక్కడ ఎక్వైర్ చేసి దాన్ని టీటీడీ కూడా హ్యాండ్ ఓవర్ చేసి అప్పటి నుంచి కూడా ఈ టెంపుల్ డెవలప్మెంట్ లో తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా ఇప్పుడు ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ ముందున్నాం. సో లాస్ట్ 5 ఇయర్స్ కూడా అభివృద్ధికి నొచ్చుకోకుండా ఉన్నప్పటికీ కూడా ఆ దేవదేవుని మీద ఉన్న భక్తితో చుట్టుపక్కల గ్రామస్తుల సహాయ సహకారాలతో ఈ రోజు వెంకన్న స్వామి కళ్యాణ మహోత్సవాన్ని టీటీడీ వాళ్ళ ఆధ్వర్యంలో లాస్ట్ ఇయర్ కూడా చాలా ఘనంగా చేసుకోవడం జరిగింది. మళ్ళీ ఈ సంవత్సరం కూడా అంతే ఘనంగా, అంతకన్నా ఘనంగా ఈ రోజు చేసుకోవడానికి అన్ని ఏర్పాట్లు కూడా ఒక నెల రోజుల ముందుగానే ఈ రోజు ప్రిపరేటరీ మీటింగ్ లో కూర్చోవటం, ఇక్కడ ఏంటంటే కావాలని అందరికి అధికారులకి కూడా సూచనలు ఇవ్వటం, అదేవిధంగా టెంపుల్ బ్యూటిఫికేషన్ దగ్గర నుంచి, ఫ్లవర్ డెకరేషన్ దగ్గర నుంచి, లైటింగ్ దగ్గర నుంచి, water facilities, even washroom facilities అన్ని కూడా భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత తీసుకోమని అధికారులందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మాఘ పౌర్ణమికి సంబంధించిన ఏర్పాట్లు కూడా మాక్సిమం సీలోకి లోపలికి ఎవరు కూడా ముందుకు వెళ్ళిపోకుండా ఈ కోస్టల్ గార్డ్స్ ని కూడా తీసుకొచ్చి అక్కడ కూడా బోట్స్, అదేవిధంగా గజయితగాళ్ళని కూడా పెట్టి అక్కడ పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్స్ ని కూడా అక్కడ మైక్స్ ని కూడా అరేంజ్ చేసి ఎవరు ఇబ్బందులు పడకుండా అక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా చక్కగా స్నానం ఆచరించి వెళ్ళేటట్టుగా ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఇంకా ఏదైనా సూచనలు సలహాలు ఉంటే కూడా తీసుకొని భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటాం.